ముద్దు రామకృష్ణయ్యకు విదేశీ ప్రయాణానికి కావలసిన అనుమతులు అన్ని వచ్చాయి. ఇక డబ్బు సమస్య వచ్చింది. రామకృష్ణయ్య వద్ద 6,000 రూపాయల ఇన్సూరెన్సు పాలసీలు ఉన్నాయి. వాటిని తాకట్టు పెట్టుకుని తక్కువ వడ్డీకి అప్పుకోసం ఎంత ప్రయత్నించినా డబ్బు దొరకలేదు. అప్పుడు దువ్వం తాలూక్దారు అయిన హమీద్ గారు మార్వాడి విష్ణుదాసుగార్ని పిలిచి రామకృష్ణయ్యకు తక్కువ వడ్డీకి 10 లేక 5,000 రూపాయలు అప్పు ఇవ్వమని చెప్పారు.
రామకృష్ణయ్య తనకు కనీసము పడవ కిరాయికి అవసరమైన 1200 రూపాయలు ఇచ్చినా చాలు అన్నాడు. ఇంగ్లాండులో ఏదో కష్టం చేసి తాను బ్రతుకుతానన్నాడు.
హమీదుగారు చెప్పారని విష్ణుదాసు చందాలు ప్రోగు చేస్తే 500 రూపాయలు మాత్రమే వచ్చింది. ఆ డబ్బు రామకృష్ణయ్యకి ఇచ్చాడు. ఈ 500తో తన పని కాదని, పడవ టికెట్కు కూడా అది సరిపోదని, ఆ డబ్బు వాపసు తీసుకోండని విష్ణుదాసుగార్కి రామకృష్ణయ్య ఇవ్వబోగా ఆయన తీసుకోలేదు. రామకృష్ణయ్య ఆ డబ్బును విష్ణుదాసుగారి బ్యాంకు ఎక్కౌంటులో జమచేశాడు. ఆ విషయం హమీదు గార్కి చెప్పాడు. రామకృష్ణయ్య టెలిగ్రామ్ ఆఫీస్కి వెళ్లి థామస్ కుక్ కంపెనీకి టెలిగ్రామిచ్చాడు. తనకు పాస్పోర్టు దొరికింది అని పడవ ఎప్పుడు వెళుతుందో తెలుపుమని రిప్లై పెయిడ్ టెలిగ్రామ్ ఇచ్చాడు. 22 సెప్టెంబరు నాటికి బొంబాయి రమ్మనివారు సమాధానము ఇచ్చారు. అప్పటికి ఒక్క వారమే మిగిలింది. రామకృష్ణయ్య దేవుడి మీదనే భారం వేశాడు. హమీద్ గారి ఇంటికి వెళ్లి తన పాసుపోర్టు ఆయన చేతిలో పెట్టి నమస్కరించాడు. బొంబాయి వెళ్లడానికి రామకృష్ణయ్య వద్ద పైసా కూడా లేదు. ఆ నెలలో తనకు వచ్చే 18 రోజుల జీతం 72 రూపాయలు ఎవరికైనా మకారునామా ఇచ్చి ఆ డబ్బుతో భార్యాబిడ్డలను మంతెన్నలో దింపాలి అనుకున్నాడు. రామకృష్ణయ్య హమీద్ గారి ఇంటికి వెళ్లాడు. హమీద్ గారు రామకృష్ణయ్యతో ఇలా అన్నాడు. నేను సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్లను పిలిచి విష్ణుదాసు గోదాములోని బ్లాక్ మార్కెట్ ధాన్యాన్ని, పంచదారను పట్టుకోమని చెప్పాను. పోలీస్ వారితో విష్ణుదాసుగారు తానే రామకృష్ణయ్యకు డబ్బు ఇస్తాను అని అంటున్నాడట. నువ్వు ఫికర్ చేయకు, పడవ కిరాయి తప్పక దొరుకుతుంది. ప్రయాణానికి సిద్ధం కమ్మని హమీద్ గారు రామకృష్ణయ్యకు భరోసా ఇచ్చారు. మర్నాడు హమీద్ గారి ఇంటికి విష్ణుదాసు వచ్చాడు. రామకృష్ణయ్యకు తాను 1000 రూపాయలు ఇస్తానని, చందాలుగా వచ్చింది 500 ఉన్నాయని మొత్తం 1500కు హుండీ వ్రాయించి ఇచ్చాడు. ఈ విధంగా రామకృష్ణయ్యకు విదేశీ ప్రయాణానికి డబ్బు సమస్య తీరింది.